ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం విష్ణు సహస్రనామ అంతరార్థరూపం అనుసంధానం చేసుకుందాం. పీఠిక: ఏ పూర్వజన్మలోనో మనం చేసుకున్న ఎంతో కొంత పుణ్యం ఫలితంగా ఏ చెట్టు పుట్ట రాయి రప్పగానో కాక ప్రాణంతో జీవించగల అదృష్టంగా ఉన్న ప్రాణి జాతిలో పుట్టాం. ఆ ప్రాణి జాతిలో కూడా ఏదో ఒక పశువు పక్షి క్రిమి కీటకంగానో కాక మంచి చెడులను గ్రహించగల అదృష్టం ఉన్న మానవ జాతిలో పుట్టాం. ఆ మానవ జాతిలో కూడా ఏదో ఒక మూగ చెవుడు గుడ్డితనం మొదలైన మూక బధిర అందాది అంగవైకల్యాలు లేకుండా ఆరోగ్యవంతములుగా పుట్టాం. అలా ఆరోగ్యవంతములుగా ఉండటంలో కూడా చూపులకి పైకి బాగానే ఉండి లోపల మందబుద్ధితనం, పిచ్చితనం, ఉన్మత్తత, వెర్రి బాగులతనం వంటివి లేకుండా స్పష్టంగా సుఖంగా ఆలోచించే విషయాన్ని అర్థం చేసుకోగల బుద్ధిమంతులుగానే పుట్టాం. ఇలా మానవ జాతిలో అందున మానవ జాతిలోను దాంట్లోనూ ఆరోగ్యవంతులుగాను అందులో కూడా బుద్ధిమంతుల కోవలోనే మనని ఎందుకు ఆ సర్వేశ్వరుడు పుట్టించి ఉంటాడు అని ఆలోచిస్తే ఈ జన్మలో మనకిచ్చిన ఈ సదవకాశాన్ని సద్వినియోగం పరచుకోవాలి. అంటే ఈ బుద్ధిని వినియోగించిన పరమాత్మను గురించి వ్రాయబడిన ఎన్నో ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు మొదలైన వాటిని విని చదివి సరైన తీరులో అర్థం చేసుకుని ప్రచారం చేసి మనం తరించి 10 మందిని తరింపజేయాలి. అయితే మరి ఈ పని ఎలా చేయాలనిపిస్తుందా? మార్గదర్శి మహర్షి అని ఒక మాట ఉంది. మనకి మార్గదర్శులు ఏ విషయంలోనైనా మనుషులేనట. వాళ్ళ త్రోవలో వెళ్ళటం మనం చేయవలసిన పనట. తన ప్రయత్నం ఏమాత్రం లేకుండా అమోఘమైన కవితాధార వాల్మీకి మహర్షికి పెళ్ళుబికి వచ్చింది. ఈ కవితాధారణే తనకు ఆ సర్వేశ్వరుడు ఎందుకు ఇచ్చి ఉంటాడు అని గమనించి వాల్మీకి ఆ ఇయ్యబడిన కవిత్వం ఆ పరమాత్మనే గుణగణాలను శ్రీమద్ రామాయణంగా రచించాడు. తాను ఎందుకోసమే కవిత్వాన్ని వాల్మీకి ఇచ్చి ఉన్నాడు, అందుకే దాన్ని వినియోగించాడు మహర్షి. ఆ కారణంగా వాల్మీకి మహర్షి అనుగ్రహం తెలిసిన ఆ సర్వేశ్వరుడే తాను స్వయంగా సీతాలక్ష్మణ సమేతుడై రామావతారం ఆయన ఆశ్రమానికి వెళ్ళి ఆ సమీపంలో కొంతకాలం ఉన్నాడు కూడా. అంతేకాదు, అలాంటి వాల్మీకి ఉన్న సద్బుద్ధి అందరికీ ఉండాలని సూచించటందుకై గర్భవతి ఉన్న సీతమ్మను వాల్మీకి ఆశ్రమానికే పంపి పుట్టబోయే తన పిల్లలకి కుశలవులకి లవకుశలనే సామాన్య వ్యవహారమైన శ్రీమద్ రామాయణ ప్రకారం వారిని కుశి లవలు అనాలి. ఈ వాల్మీకినే గురువుగా నిర్ణయించారు. ఇక బాల్యంలో తాను విశ్వామిత్రుని మార్గదర్శకత్వంలో విద్యని, వశిష్ఠుని నేతృత్వంలో రాజ్యపాలన విధానాన్ని కూడా గ్రహించాడు కదా. ఆ త్రేతాయుగ వాల్మీకి పిమ్మట ద్వాపరయుగ వ్యాసుడు మనకి మార్గదర్శకుడే. తనకు కలిగిన సద్బుద్ధి సద్వినియోగపరుస్తూ ప్రజలంతా సుఖంగా ఉండాలని తపంతో అష్టాదశ పురాణాలను చుక్కల్లో చంద్రులాగా మెరిసిపోయే విధంగా వాటిని భాగవతాన్ని, శ్రీమన్మహాభారతాన్ని, ఆ 18 పరముల భారతం, ఉపనిషత్తులతో సమానమైన 18 భగవద్గీతని, మహామంత్రమైన శ్రీ విష్ణు సహస్రనామాలని ఆయన మనకు అందించాడు. అదిగో అలా బుద్ధిని సద్వినియోగం పరుచుకోదలుచుకున్నాం కాబట్టి ఈ సహస్రనామ విశేషాలు వినాలని బుద్ధి మనకి ఇప్పుడు కలిగిందనమాట. స్వస్తి, జయ శ్రీరామ్.